మన ఆమదాల వలసలో మీ సొంత ఇంటి కలను నిజం చేసుకోండి. శ్రీ విజయలక్ష్మి కన్స్ట్రక్షన్స్ వారితో 100% వాస్తు నాణ్యత ప్రమాణాలతో మీ అభిరుచికి తగ్గట్టుగా మీరు మెచ్చే విధంగా 2 BHK, 3 BHK duplex houses with car parking అందుబాటులో కలవు. సంప్రదించండి Shri Vijayalakshmi constructions, proprietor Koona Bharat Vijay, cell 8522064606.
Morning వారి వీధి junction, main road, Amadalavalasa.
Burju మండలానికి సమీపంలో ఉన్న తోటవాడ గ్రామంలో ఎంజమ్మ తల్లి వెలిసి ఉన్నారు. అయితే ఈ ఎంజమ్మ తల్లి ఇక్కడ వెలిసి ఉండడానికి స్వయంభువుగా అమ్మవారు వెలిసి ఉన్నారు. అయితే ఈ అమ్మవారికి పూర్వీకుల నుంచి ఒక ఆచారం అయితే నడుస్తూ ఉంది. అయితే ఈ ఆచారం ఏంటి, అసలు ఈ ఎంజమ్మ తల్లి ఏ విధంగా ఇక్కడ ఉద్భవించింది, అంటే ఈ ఎంజమ్మ తల్లి ఇక్కడ ఏ విధంగా పుట్టింది అనే ఆ గ్రామస్తుల మాటల్లోనే తెలుసుకున్న ప్రయత్నం మనం చేద్దాం. చెప్పండి సార్, అసలు ఈ ఎంజమ్మ అమ్మవారు ఈ గ్రామంలో ఏ విధంగా పుట్టారు, అంటే వెలిసిందన్నారు?
నమస్కారం సార్. ముందుగా మా గ్రామ దేవతను, అలాగే మా గ్రామంలో విశిష్టంగా ఉన్నటువంటి ఈ ప్రదేశాన్ని ప్రపంచానికే పరిచయం చేస్తున్న మీ ఆర్టీవీ తరపున మాకు ప్రత్యేక ధన్యవాదాలండి. మరి ముందుగా ఇది కూర్మసాగరం, 100 ఎకరాల చెరువు, మా తోటవాడ, అలాగే మా పరిసర గ్రామాలైనటువంటి కొమ్మువలస, రాజుపేట, కొల్లివలస గ్రామాలకు జీవనాడి. ఈ చెరువు నీరే ద్వారానే సుమారుగా 600 ఎకరాల భూమి విస్తీర్ణం సాగు అవుతుంది. అయితే ఈ కూర్మసాగరం గట్టున వెలసి ఉన్న మా దేవతే ఎంజమ్మ తల్లి. మరి మాకు ఇలవేలు పైన ఈ ఎంజమ్మ తల్లి చరిత్రను ఒకసారి చూసుకున్నట్లయితే, పూర్వం ఒరిస్సా రైతులు కొంతమంది కర్ణాటక ప్రాంతానికి వెళ్ళి బిడారి ఎడ్లను కొని తీసుకువస్తుండగా ఈ ప్రాంతానికి మా ఇప్పుడున్న ఈ స్థలానికి చేరేసరికి సాయంత్రం అయినది. అయితే అప్పట్లో బిడారి ఎడ్లు అంటే ఇప్పుడున్న మైసూరు ఎడ్లు అని అంటాం. శరీర ఆకృతి కానీ అలాగే కొమ్ములు ఆకృతి కానీ చూస్తే చాలా అందంగా ఉంటాయి. పనితనంలో కూడా చాలా నాణ్యంగా పనిచేస్తాయి కాబట్టి అప్పట్లో మంచి పేరు ఉండేది వాటికి. వాళ్ళు ఆ ఎడ్లను తోలుకొని వచ్చి మా గ్రామానికి ఇచ్చేసరికి సాయంత్రం అవడం చేత ఇక్కడ ఈ కూర్మసాగరం తీరానే ఆ ఎడ్లను కట్టి వాళ్ళు నిద్రించారు. కొంత రాత్రి గడిచేసరికి ఎడ్లు కనిపించలేదు. కానీ ఆ మువ్వల సవడి గల్గల్మని సవడి వాళ్ళకి వినిపిస్తూనే ఉంది.
వాళ్ళు నలుమూలలా వెతికారు. వెతికినప్పటికీ కూడా వాళ్ళకి ఆ మువ్వల సవడి మాత్రం వినిపిస్తుంది కానీ ఎడ్లను చూడలేకపోయేసరికి, అప్పట్లో ఎడ్లు అంటే చాలా ప్రాణప్రదమైనవి. ఎందుకంటే రవాణా సౌకర్యానికి, వ్యవసాయానికి అన్నిటికీ ఆధారమైనవి కాబట్టి ఆ ఎడ్లను కోల్పోయామనే బాధతో వాళ్ళు ఏడుస్తూ ఈ మా చెరువు గట్టున ఉండగా ఒక అదృశ్య రూపంలో మా దేవత విచ్చేసి, నేను ఇక్కడ ఉన్నాను, ప్రతిమ రూపంలో ఉన్నాను, భూమిలో ఉన్నాను, నన్ను త్రవ్వి తీయండి, మీ ఎడ్లు మీకు కనిపిస్తాయని చెప్పడం జరిగింది. అయితే అలాగే ఆ మాటకే వాళ్ళు ఇక్కడ కొంత మట్టిని తవ్వి తీయగా మా ఇలవేలు పైన మా ఎంజమ్మ తల్లి విగ్రహం బయటపడింది. అప్పటి నుంచి వాళ్ళు ఆ విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠించి పూజలు నిర్వహించారు. వెంటనే వారి ఎడ్లు మరియు వారి మువ్వలతో సహా వాళ్ళ ఎడ్లన్నీ కూడా కనిపించడం జరిగింది.
డీజే కొంచెం సౌండ్ తగ్గించమను.
వాళ్ళ ఆనందంతో ఇక్కడ నుంచి వాళ్ళ ప్రాంతానికి చేరుకున్నారు. అప్పటి నుంచి ఈ ప్రాంతానికి ఆ మువ్వల సవడతో వారిని మేల్కొల్పింది కాబట్టి అంజమ్మ తల్లి అని పేరుతో నడుస్తూ అలా కాలానుగుణంగా వచ్చినటువంటి మార్పులతో, భాషలో వచ్చే మార్పులతో అంజమ్మ తల్లి కాస్త ఎంజమ్మ తల్లిగా మారి మా గ్రామ ఇలవేల్పుగా మారింది. అప్పటి నుంచి మా పూర్వీకులు ఆ వరద పాయసం అనే ఒక పండగను జరుపుతుంటారు. అది ఇప్పటికీ జరుపుతుంటారు. ఈరోజు కూడా జరిపారు. అలా నడుస్తూ వస్తున్న ఈ సాంప్రదాయంలో మరొక విశేషం ఏంటంటే 2006 వరకు మాకు పంటలు ఒక సంవత్సరం పండితే ఒక సంవత్సరం పండేవి కాదు, మా చెరువు నిండేది కాదు. అప్పుడు పరిస్థితిని గమనించి మా పెద్దలందరూ కూడా ఈ సంబరాన్ని మరింత వైభవంగా జరపాలని చెప్పి నిశ్చయించిరి. అక్కడి నుంచి ప్రతి సంవత్సరం కూడా ఈ సంబరాన్ని జరుపుకుంటూ వస్తున్నాం. మరి మా కమిటీ కుర్రవాళ్ళం అందరం కూడా ఒక పట్టుదలతో, ఉమ్మడిగా ఐక్యతతో మేము పనిచేస్తూ ఈ దేవత సేవ చేసుకుంటూ మా రైతులకు సరిపడా నీరు ఆ దేవత అందిస్తుంది.
ఎడిట్ చేయడానికి అవ్వలేదు అన్నది అవుదా?
మా రైతులందరూ కూడా సుభిక్షంగా ఉన్నారు. మేము చాలా ఆనందంతో ఈ పండుగను జరుపుకుంటూ ఉన్నాం సార్.
అయితే ఈ ఎంజమ్మ తల్లి సంబరాలు మీరు జరుపుకుంటున్నారు కదా, ఈ సంబరాలు అంటే ఏ విధంగా జరుపుకుంటారు? అంటే గ్రామ దేవత అంటే ముర్రాటలు, అలానే వేటలు కూడా వేస్తారు. అయితే ఇక్కడ ఏ ఏ సంబరాలు మీరు జరుపుకుంటారు?
ఇక్కడ సాధారణంగా ముందుగానే దసరా ముందుగానే వినాయక చవితిలోనే మేమందరం మా పెద్దల సమక్షంలో కూర్చొని ఒక తేదీని నిర్ణయించుకొని సంబరాన్ని జరుపుకోవడానికి మాట్లాడుకుంటాం. అందరూ కూడా చుట్టాలు బంధువులను పిలుచుకుంటాం. ముర్రాటలతో డప్పులు వాయిద్య సహకారంతో ముర్రాటలతో ఊరేగింపుగా వస్తాం. అలాగే కాస్త మరి ఈ ఇక్కడ కొంచెం ఈ కోళ్ళు గొర్రెలు కూడా ఎవరో మొక్కుకున్న వాళ్ళు చేస్తుంటారు. అయితే మా ఊరు మొదటి నుంచి జీవహింస సరిగా పెద్దగా చేయడం మాకు అలవాటు లేదు. ముఖ్యంగా పండగ అంటే మాకు ఈ ముర్రాట ఇవ్వడం మాకు పెద్ద పండగగా మేము భావిస్తాం. ఆ తర్వాత ఎప్పుడైతే ఆ తల్లిని మేము 2006 నుంచి మా పెద్దలు మొక్కడం ప్రారంభించారో అప్పటి నుంచి ఈ రోజు కూడా మా ఊరికి పంటలు పండకపోవడం అంటూ లేదు, మా చెరువు నిండకపోవడం అంటూ లేదు.
అయితే చూస్తున్నాం కదా, ఈ అమ్మవారు ఏదైతే ఉందో ఈ అమ్మవారి పక్కనే మనకి ఆల్రెడీ ఒక చిన్న కొండ ఉంది. ఆ కొండ పైన ఆల్రెడీ కూడా మీరు ఏదైతే పాయసం తీసుకున్నారో ఆ పాయసాన్ని కూడా కొంచెం ఆ కొండపైన వేయడం జరిగింది. దానికి మూలం ఏంటి అసలు, ఎందుకు అలా వేస్తున్నారు?
దాన్నే వరద పాయసం అంటాం సార్. అది మా పెద్దలు తరతరాల నుంచి వస్తుంది, ఈనాటి నుంచి కాదు. అది ఎప్పుడైతే దేవి ఇక్కడ వెలసిందో అప్పటి నుంచి కూడా ఆ కొండ మీద మేము ఇక్కడ మా గ్రామంలో ఉన్న ఆచార్య వచ్చి పూజ చేస్తారు.
ఇంటింటికి
ఆచార్య వచ్చి పూజ చేశాక అది మా తలయారులు వచ్చి అక్కడ వంట చేసి ఆ రాయి పైన పెడతారు.
సేవలు
దానికి గ్రామస్తులమందరము వచ్చి మా తల్లికి నమస్కారం చేస్తూ బకెట్లతో వాటర్ నీళ్లు తెచ్చి దానిపై పోస్తాము. ఆ నీరు మళ్ళీ మా కూర్మ సాగరంలో కలిసినంత వరకు పోస్తుంటాం. ఇది మా ఆచారం సార్.
అంటే ఏదైతే మీరు ఇక్కడ వంట వండి ఆ పాయసాన్ని కొండపైన వేసి ఆ కొండపైన ఉండేటువంటి ఆ పాయసాన్ని ఈ కూర్మసాగరంలో కలిసే వరకు ఆ కార్యక్రమాన్ని పిలుస్తూ ఉంటారు.
వాటర్ పోయాలి.
అలానే ఈ కార్యక్రమం నవరాత్రిలోనే చేస్తారా, ముందు వెనక కూడా చేస్తారా?
నవరాత్రులు,
సాధారణంగా ఈ దసరా నవరాత్రుల్లో చేస్తాం సార్.
అమావాస్య గడియలు.
అమావాస్య గడియలు చూసుకునే మా పెద్దలు నిర్ణయిస్తారు దీన్ని
ప్రతి ఏటా కూడా నవరాత్రిలోనే చేస్తారా?
చేస్తాం.
గ్రామంలో వెలిసినటువంటి ఈ కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో ఈ ఉత్సవాలన్నీ కూడా ఎన్ని సంవత్సరాల నుంచి మీరు నిర్వహిస్తూ ఉన్నారు?
ఈ తోటవాడ గ్రామంలో ఒకటి ఈ ఎంజమ్మ తల్లి అనే ఇది పూర్వీకులు 13వ శతాబ్దం విగ్రహం ఎలాగ ఉందో ఇప్పటికి కూడా అలాగే ఉంది. అలాగే కూడా మా తల్లి కూడా అలాగే అనుగ్రహం అంతా మా ఊరి తరఫున బాగానే ఉంది. ఏ రోజు కూడా ఎన్ని విన్యాసాలు ఏవైనా చేయండి, కానీ ఏ చెట్టు కూడా ఏమి కూడా పైకి కూడా ఏం కూడా మాకు తీయనవసరం లేదు, నాకు చల్లగా చల్లదనం చేయండి నా తల్లి కూడా మామూలు చెప్తుంటుంది. దీనికి ఏంటంటే తోటవాడ గ్రామం ఇంతకు ముందు కన్నా ఇప్పుడు యూత్ అందరూ కూడా బాగా ఆలోచించి దీనికోసం ఏంటంటే మనం నలుగురికి తెలియచేయాలనే తోటవాడ గురించి ఈ తల్లి గురించి అని మా కొత్తకోట నాగేంద్ర బాబు అనే తరపున అతను దీని గురించి బాగా బాగా కృషి చేస్తారు. దాని తరపున అతను కూడా అందరం కూడా యూత్ కూడా బాగా సపోర్ట్ చేస్తారు.
చూస్తున్నారు కదా, 13వ శతాబ్దంలో ఉన్నటువంటి ఏదైతే శిలా రూపం ఉందో మహిషాసుని మర్దిని యొక్క శిలారూపం ఇక్కడ ప్రత్యక్షంగా ఎంజమ్మ తల్లి యొక్క శిలారూపం కూడా తార్కాణంగా నిలుస్తుంది. రెండు కూడా ఒకేలా ఉంటున్నాయి. అంటే ఇక్కడ ఈ శిలా శాసనాలు బట్టి ఈ గ్రామంలో వెలిసినటువంటి ఈ ఎంజమ్మ తల్లి ఖచ్చితంగా 13వ శతాబ్దంలో వెలిసి ఉన్నది అని గ్రామస్తులు అపారంగా నమ్ముతున్నారు. అయితే ఈ గ్రామంలో ఈ ఎంజమ్మ తల్లి వెలవడానికి ఒడిస్సా గ్రామం నుంచి, ఒడిస్సా ప్రాంతం నుంచి కర్ణాటక ప్రాంతానికి ఎడ్లు ఏవైతే అప్పుడు వ్యవసాయం కోసం, రవాణా సౌకర్యం కోసం ఏర్పాటు చేసుకున్నటువంటి ఎడ్లు ఏవైతే ఉన్నాయో అవి తీసుకురావడానికి కోసం అక్కడికి వెళ్ళడం, తిరుగు ప్రయాణంలో ఈ గ్రామానికి వచ్చి వాళ్ళు చీకటి పడిన సందర్భంలో ఎక్కడి నుంచి వెళ్ళలేక ఈ చెరువు ఏదైతే ఉందో చెరువు పక్కన సేద తీరడం జరిగింది. ఆ సేద తీరే ప్రయత్నంలో వాళ్ళు పడుకుని నిద్రించిన సమయంలో ఎడ్లు మాయమవటం, అప్పుడు ఆకాశవాణి రూపంలో అమ్మవారు ఎంజమ్మ తల్లి వాళ్ళకి మదిలో కల్పించి వాళ్ళ ఆవేదన తీర్చి వాళ్ళ ఎడ్లను వాళ్ళకి తిరిగి ఇప్పిస్తాను, కానీ నేను ఇదే భూగర్భంలో నిక్షిప్తమై ఉన్నాను, మీ రూపంలో మీరు ఏదైతే వచ్చారో మీరు మమ్మల్ని వెతికి తీస్తే ఖచ్చితంగా నేను ఇక్కడ మీ ఎడ్లను మీకు తిరిగి ఇస్తాను అనటం, వాళ్ళు కూడా ఇక్కడ త్రవ్వి ఆ విగ్రహాన్ని అయితే వెలికి తీయడం 13వ శతాబ్దంలో జరిగింది. అయితే ఈ 13వ శతాబ్దం నుంచి నాటి నుంచి నేటి వరకు ఈ గ్రామస్తులైతే ఎంతగానో కృషి చేసి ప్రతి ఏటా కూడా ఎంజమ్మ తల్లికి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తారు. అయితే ఎంజమ్మ తల్లి గ్రామ దేవత కావడం ఆవిడ గ్రామాన్ని చల్లగా చూస్తూ ఉంటుంది. అదేవిధంగా గ్రామంకి ఉన్నటువంటి 100 ఎకరాల చెరువు పక్కనే ఉండటం వల్ల ఆవిడ నిత్యం కూడా భోగాల కన్నా ఎక్కువగా తాను చల్లదనం చేయాలని, చల్లదనం కోసం కేవలం తానుకు ముర్రాటలు ఇస్తే చాలు అని అమ్మవారు చెప్పడం నాటి నుంచి నేటి వరకు కొన్ని దశాబ్దాలుగా కూడా ఈ గ్రామస్తులు ఖచ్చితంగా అమ్మవారికి ప్రతి ఏటా నవరాత్రిలో, అమావాస్యకు ముందు వచ్చిన నవరాత్రిలో ఒక రోజు గ్రామస్తులు నిర్ణయించుకొని ఆ రోజునే ఖచ్చితంగా అమ్మవారికి డప్పులు మేళాలతో అమ్మవారికి ముర్రాటైతే సమర్పిస్తూ ఉన్నారు. సమర్పించి అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రలు అవుతూ ఉన్నారు. ఇలాంటి మరిన్ని మంచి మంచి విషయాలతో మళ్ళీ కలుసుకుందాం. కెమెరామెన్ మణికంఠతో ఆర్ మీడియా రవికుమార్, తోటవాడ గ్రామం వద్ద నుంచి.